నమస్తే, welcome to Rudra T V. Naga Chaitanya Sobhita Dhulipala ప్రస్తుతం హనీమూన్ మూడ్ లో ఉన్నారు. ప్రస్తుతం ఈ కొత్త జంట మెక్సికోలో ఎంజాయ్ చేస్తోంది. ఇందుకు సంబంధించిన కొన్ని ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. సోషల్ మీడియాలో యాక్టివ్ రోల్ పోషించే శోభిత తాజాగా ఈ ఫోటో షేర్ చేయడంతో వైరల్ అయ్యాయి. నాగచైతన్య శోభిత జంట అమ్హరాం మెక్సికోలలో వీధి వీధి తిరుగుతూ సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఉదయం బ్రేక్ఫాస్ట్ నుండి సాయంత్రం వరకు ఎలా గడిపారో ఫోటోల ద్వారా తన అభిమానులకు చెప్పింది శోభిత. తండేల్ సక్సెస్ జోష్లో ఉన్న నాగచైతన్య యమ హుషారుగా కనిపిస్తున్నారు. ఈ కొత్త జంటను ఇలా చూసి అక్కినేని ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. క్యూట్ కపుల్ ఎంజాయ్ అంటూ కమెంట్లు చేస్తున్నారు. తన వీపును చూపించే డ్రెస్ వేసుకున్న శోభిత ధూళిపాళ్ల మరింత మోడర్న్ గా కనిపించింది. మరో ఫోటోలో ఆమె దేశీ లుక్ లో కూడా మెరిసిపోయింది. ఫారిన్ డైరీ హనీమూన్ ఫోటోలను ఫ్యాన్స్ తో పంచుకుంది. శోభిత కేవలం తన జుట్టును మాత్రమే చూపిస్తున్న మరో ఫోటో కూడా షేర్ చేసింది. సమోసా తింటూ సరదాగా గడిపిన క్షణాలు, చైతుతో రొమాంటిక్ మూమెంట్స్ అన్ని పంచుకుంది. వీరిద్దరూ మరికొన్ని రోజుల పాటు విదేశాల్లో ఉంటారని తెలుస్తోంది. శోభిత ధూళిపాళ్లను వివాహం చేసుకున్న తరువాత నాగ చైతన్యకు బాగా కలిసొచ్చింది. రెండో పెళ్లి తర్వాత Naga Chaitanya cinema Thandel super duper hit సాధించింది. నాగ చైతన్య సాయి పల్లవి జంటగా చందు మొండేటి దర్శకత్వంలో వచ్చిన తండేల్ సినిమా బాక్సాఫీస్ రికార్డులు తిరగరాసింది. నాగ చైతన్య సినీ కెరీర్ లో ఇది పెద్ద హిట్. శోభితతో పెళ్లి, ఆ తర్వాత జీవితం ఎలా ఉందనే దానిపై నాగ చైతన్య ఓపెన్ కమెంట్స్ చేశారు. శోభితతో తన ప్రేమ, పెళ్లి తాలూకు విషయాలను బయట పెడుతూ తన కొత్త సినిమా తండేల్ ప్రమోషన్స్ జోరుగా చేసుకున్నారు. నాగ చైతన్య శోభితతో పెళ్లి జరిగి రెండు నెలలే అయింది. కానీ పెళ్లి తర్వాత జీవితం చాలా ఆనందంగా ఉంది. నేనైతే బాగా ఎంజాయ్ చేస్తున్నా. మేమిద్దరం ఒకరినొకరం తగినంత సమయం కేటాయిస్తున్నాం. అటు షూటింగ్లు, ఇటు వ్యక్తిగత జీవితానికి సమానంగా సమయం కేటాయిస్తూ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చేసుకుంటున్నాం అని నాగ చైతన్య తెలిపారు. మా ఇద్దరికి సినిమా అంటే ఇష్టం. ఇద్దరం వాటిపైనే ఎక్కువగా మాట్లాడుకుంటాం. ఇద్దరికి ట్రావెలింగ్ కూడా చాలా ఇష్టం. అందుకే ఎక్కువగా ట్రావెల్ కూడా చేస్తుంటామని చెప్పిన చైతన్య తగిన స్క్రిప్ట్ వస్తే శోభితతో కలిసి సినిమా చేయడానికి రెడీ అని తెలిపారు. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ టాపిక్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. Keep watching Rudra T V.